Hi అండి, నమస్తే, welcome back to my channel. నేను మీ శ్రీదేవి. నేను బాగున్నాను, మీ అందరూ బాగున్నారా? ప్రజెంట్ ట్రెండింగ్లో ఉన్న ఈ హ్యాండ్స్ని ఏ విధంగా స్టిచ్ చేయాలి అనేది ఈ వీడియోలో చూపించబోతున్నానండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నేను డ్రెస్ అంతా స్టిచ్ చేయలేదండి, ఓన్లీ హ్యాండే స్టిచ్ చేశాను, అందుకే ఇలా పెట్టి చూపిస్తున్నాను. ఇప్పుడైతే వీడియో స్టార్ట్ చేసేద్దాం. క్రేప్ లైనింగ్ నాలుగు మడతలు వేసి పెట్టుకున్నానండి. టూ hands కదా, ఫుల్ లెంత్ వచ్చేసి నేను ట్వంటీ ఇంచెస్ అయితే తీసుకున్నాను. మనకి హ్యాండ్ రెడీ అయిన తర్వాత ఎల్బోకి వన్ ఇంచ్ కిందకు ఉంటుందండి దీని లెంత్ అనేది. తర్వాత సమానంగా ఉండడం కోసం స్ట్రైట్గా ఒక లైన్ అనేది డ్రా చేసేసుకోండి. హ్యాండ్ డౌన్ వచ్చేసి త్రీ అండ్ హాఫ్ ఇంచెస్కి మార్కింగ్ చేసేసుకుంటున్నాను. ఆర్మ్ హోల్ దగ్గర లూజ్ వచ్చేసి సెవెన్ ఇంచెస్ తీసుకుంటున్నాను. హ్యాండ్ చివరి లూజ్ వచ్చేసి ఫైవ్ ఇంచెస్ తీసుకుంటున్నాను. మిడిల్లో లూజ్ వచ్చేసి సిక్స్ ఇంచెస్ తీసుకుంటున్నాను. ఈ మార్కింగ్స్ అన్నీ కలుపుకుంటూ ఒక లైన్ అనేది డ్రా చేసేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్ షేప్ అనేది డ్రా చేసేసుకొని తర్వాత టూ ఇంచెస్ మార్జిన్ కోసం మార్కింగ్ చేసేసుకుంటున్నానండి. ఇప్పుడే హ్యాండ్ లో కూడా మార్కింగ్ చేసేసుకుందాం. ఒక హాఫ్ ఇంచ్ లోపలికి మార్కింగ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని కట్ చేసేసుకుందాం. హ్యాండ్ లో అనేది మనం ఓపెన్ చేసి టూ లేయర్స్ మీద ఉన్నప్పుడు కట్ చేసుకోవాలండి. హ్యాండ్ మిడిల్ తెలియడం కోసం మధ్యలో చిన్న కట్స్ అనేది ఇవ్వాలండి. తర్వాత హ్యాండ్ లో అనేది కూడా కట్ చేసేసుకుందాం. హ్యాండ్ చివరన మిడిల్లో కూడా ఒక కట్ ఇవ్వాలండి, ఎందుకంటే model hands కాబట్టి మనం మెజర్మెంట్స్ అనేది చూసుకోవాలి. దానికోసం ఈ కట్ అనేది ఇవ్వాలి మనకు తెలియడం కోసం. ఇప్పుడు ఒక హ్యాండే తీసుకున్నానండి. దీన్ని ఇలా ఓపెన్ చేసేసుకుని మనం ఇందాక కట్స్ ఇచ్చుకున్నాం కదా, దాన్ని బేస్ చేసుకుని స్ట్రైట్గా ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి. తర్వాత ఈ లైన్కి అటువైపు ఒక వన్ ఇంచు, ఇటువైపు ఒక వన్ ఇంచు మార్కింగ్ చేసుకోవాలి. వాటిని కూడా స్ట్రైట్గా లైన్స్ కింద అయితే డ్రా చేసుకోవాలి. ఈ లైన్స్ అనేది సమానంగా ఉండేలాగా అయితే చూసుకోండి. ఓన్లీ హ్యాండ్ స్టిచ్చింగే కాబట్టి వీడియో లెంత్ అనేది ఎక్కువ ఏమి ఉండదు, అందుకే మీకు ఎక్కడ స్కిప్ చేయకుండా పెట్టడానికి అయితే ట్రై చేస్తున్నానండి. ఇప్పుడు హ్యాండ్కి పైన ఒక టూ ఇంచెస్కి ఒక మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఈ మార్కింగ్ దగ్గర నుంచి మన టేప్ అనేది స్ట్రైట్గా పెట్టుకుని వన్ ఇంచ్కి వన్ ఇంచ్కి ఒక్కొక్క మార్కింగ్ అనేది పెట్టుకుంటూ వచ్చేయండి చివరి వరకు.
ఇప్పుడు ఈ మార్కింగ్స్ ప్రకారం మధ్యలోకి లైన్స్ అనేది డ్రా చేసేసుకోవాలి. కింద ఇంటూ మార్క్ పెట్టాను, పైన ఇంటూ మార్క్ పెట్టాను కదా, అక్కడ మనకు stitching అనేది ఉండదండి, అందుకే అది తెలియడం కోసం ఇంటూ మార్కులు అనేది పెట్టేశాను. ఇలా పై వరకు కూడా బాక్సుల కింద డ్రా చేసేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా చేసుకున్న తర్వాత మనము ఈ మిడిల్ నుంచే నేను చూపించిన విధంగా మార్కింగ్స్ అనేది చేసుకోవాలి. ఆల్టర్నేట్గా ఫస్ట్ లైన్లో మార్కింగ్ అనేది చేసుకోండి. మిడిల్ నుంచి కిందకు అనేది ఉండాలి. సో మీకు అర్థమవుతుంది కదా. తర్వాత మనం ఏ బాక్స్ అయితే ముందు లైన్లో డ్రా చేసుకున్నామో దానికి ఆపోజిట్ లైన్లో ఖాళీగా ఉండాలి. ఆ పైనుంచి ఆల్టర్నేట్గా మనం డ్రా చేసుకోవాలి. మీకు అర్థమవుతుంది కదా. ఇప్పుడు లైనింగ్ కట్ చేసాం కదా, మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది దీనికంటే ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా కట్ చేసుకోవాలి. నేను ఆల్రెడీ కట్ చేసేసుకున్నాను. ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ రాంగ్ సైడ్ అనేది పైన ఉంది, దానిపైన లైనింగ్ అనేది పెట్టేసుకుని చుట్టూ కదలకుండా ఉండడం కోసం పిన్స్ అనేది పెట్టేసుకుని ఒక స్టిచ్ అనేది వేసేసుకోవాలి. స్టిచ్ అయితే వేస్తానండి. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న ఫ్యాబ్రిక్ అంతా కూడా కట్ చేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్ స్టిచ్తో ఈ మోడల్ అనేది మనం కుట్టుకోవాలండి. ఇప్పుడు కింద లైన్ అనేది వదిలేసి సెకండ్ లైన్లో మనం క్రాస్ మార్కింగ్స్ అనేది స్టార్ట్ చేసాం కదా, ఇప్పుడు దాన్ని ఫస్ట్ మనం స్టిచ్ చేసుకోవాలి. ఈ కార్నర్లో నీడిల్ అనేది ఒకసారి కిందకి దింపి మళ్ళీ పైకి తీసేయాలి. అలానే ఆ కార్నర్ చివరిని కూడా సేమ్ ఇదే విధంగా స్టిచ్ అనేది వేసుకోవాలి. తర్వాత దీనిపైనే రెండు మూడు సార్లు స్టిచ్ అనేది వేసేసుకొని నాట్ కూడా కొంచెం స్ట్రాంగ్గా వేసుకోండి. ఇప్పుడు సెకండ్ లైన్లో అటువైపు ఉన్న బాక్స్ను కూడా ఇదే విధంగా స్టిచ్ చేసేసుకోవాలి. అన్నీ కూడా ఇదే విధంగా స్టిచ్ అనేది చేసేసుకోవాలండి. అంటే ఫస్ట్ లైన్లో ఒక బాక్స్ చేసుకుంటాం కదా, తర్వాత సెకండ్ లైన్లో ఇంకొక బాక్స్, అలా ఆల్టర్నేట్గా ఒక బాక్స్ తర్వాత ఒక బాక్స్ అనేది మనం ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా పై దాకా కూడా స్టిచ్ చేసుకోవాలండి. అంటే పైన టూ ఇంచెస్ వదిలేసాం కదా, దాన్ని అయితే వదిలేయాలి. ఇంతేనండి, చాలా ఈజీగా ఉంటుంది. మనకి మోడల్ చూస్తే చాలా టఫ్గా ఉంటుందేమో అనిపిస్తుంది, కానీ స్టిచ్ చేస్తే చాలా ఈజీగా ఉంటుంది. సో ఫస్ట్ టైం చేసిన వాళ్ళు కూడా ఈజీగానే ఉంటుంది. నేను అన్ని బాక్సులు స్టిచ్ చేయడం అయితే చూపించట్లేదండి. హ్యాండ్ స్టిచ్ అంటే చాలా టైం టేకింగ్ ఉంటుంది కదా, అందుకే. సో మొత్తం స్టిచ్ చేసిన తర్వాత ఈ విధంగా ఉందండి. ఇది బ్యాక్ సైడ్, ఫ్రంట్ చూసారు కదా, ఈ విధంగా కనిపిస్తుంది. మనం జడ అల్లుకుంటే ఏ విధంగా ఉంటుందో అలా ఉంటుందండి. చూడ్డానికి చాలా నీట్గా వచ్చింది కదా. ఇప్పుడు హ్యాండ్కి ఈ చివర్లో చిన్న చిన్న ఫోల్డింగ్స్ అనేది ఇవ్వాలండి. అదే మీకు చూపిస్తున్నాను ఇక్కడ. అంటే మనం ఈ బాక్సులు స్టిచ్ చేసినప్పుడు కొంచెం క్లాత్ అనేది ఫోల్డ్ అవుతుంది కదా, ఆ ఫోల్డింగ్స్ అనేది మనం ఈ చివరిని ఇవ్వాలి. అదే ఇప్పుడు స్టిచ్ చేయాలండి. అంటే ఈ ఫోల్డింగ్స్ కూడా ఎక్కడ ఇవ్వాలి అనే డౌట్ ఉంటుంది కదా, మనకి మిడిల్లో డిజైన్ ఉంది కదా, అక్కడ ఫోల్డింగ్ ఎక్కడ పడిందో దానికి ఆపోజిట్లో స్టిచ్ అనేది వేసుకోవాలి. మీకు వీడియోలో చూస్తుంటే అర్థమవుతుంది కదా.
One side stitching అనేది అయిపోయింది కదా, సేమ్ అటువైపు కూడా ఇదే విధంగా స్టిచ్ చేసుకోవాలి. అయితే ఇటువైపు స్టిచ్ చేసినప్పుడు అటువైపు ఫ్రిల్స్ ఏ విధంగా పెట్టామో ఇటువైపు కూడా అదే విధంగా పెట్టండి. అంటే ఆపోజిట్లో పెట్టారంటే డిజైన్ అనేది సరిగ్గా రాదు. అందుకే చెప్తున్నాను, రెండు కూడా ఒకటే వేలో ఉండేలాగా చూసుకోండి. రెండు వైపులా స్టిచ్ అయిపోయింది కదా, ఇప్పుడు ఏ విధంగా ఉందో చూడండి. ఇప్పుడు దీన్ని మనం మిడిల్లోకి ఫోల్డ్ చేసి రెండు సమానంగా ఉన్నాయో లేదో ఒకసారి చెక్ చేస్తున్నాను. సమానంగానే వచ్చిందండి. ఇప్పుడు ఈ చివరన దీన్ని డబుల్ ఫోల్డ్ చేసుకుని ఒక స్టిచ్ వేసేసుకుంటే సరిపోతుంది. అది కూడా వేసేసుకుంటున్నానండి. సో చూసారు కదా, ఈ మోడల్ అనేది మీకు ఎలా అనిపించింది అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను ఎక్స్ప్లెయిన్ చేసిన విధానం మీకు అర్థమైందో లేదో కూడా చెప్పండి ప్లీజ్. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నా ఫర్దర్ వీడియోస్ అనేది మీకు ముందుగానే నోటిఫికేషన్ అందుతుంది. నేను డ్రెస్ మొత్తం స్టిచ్ చేసిన తర్వాత ఒక షార్ట్ కింద అయితే పెడతానండి, అది చూసి మీరు ఎలా ఉందో కూడా చెప్పాలి. Thanks for watching this channel.